ప్రైజ్ the lord అండి. ఈరోజు బైబిల్లోని లేయా గురించి తెలుసుకుందాం. Nancy chinna ప్రేక్షకులకు మీకు ప్రభు నామమున వందనములండి. నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు నా ఛానల్ను దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోనికి వెళ్ళిపోదాం రండి. ఈరోజు మాట్లాడుకోబోయే వ్యక్తి లేయా. ఈమె యాకోబు యొక్క భార్య, రిబ్కా సహోదరుడైన లాబాను యొక్క పెద్ద కుమార్తె. లేయా జబ్బు కండ్లు గలది. లేయా అనగా క్షీణించినది, అడవి ఆవు, అలసట అని అర్థం. ఈమె రూపవతి కానందున ఎవరి చేత ప్రేమింపబడినట్లు మనకు కనబడదు. పెళ్లి కూడా తనకు సంబంధం లేకుండా తండ్రి యాకోబుతో, యాకోబు కూడా తెలియకుండా ఒక రకంగా మోసపూరితంగా జరిగినట్లు మనం గ్రహించగలం. లేయా చాలా ద్వేషించబడింది. తన చెల్లి అయిన రాహేలును ప్రేమించిన యాకోబుతో తన ప్రమేయం లేకుండానే పెళ్లి జరిగిపోతుంది. లేయా అన్ని విషయాల్లో ద్వేషింపబడడం చూసిన దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని గర్భఫలం ఇస్తాడు. ఆమెకు ఆరుగురు కుమారులను, ఒక కుమార్తెను దేవుడు దయచేస్తాడు. దొంగ పెళ్లికి బలైన లేయా జీవితంలో దేవుడు చేసిన ఒక గొప్ప కార్యం ఆమె సంతానమైన యూదా గోత్రంలో నుండే యేసుక్రీస్తు వచ్చారు. అందరి చేత ద్వేషించబడింది, భర్త ప్రేమకు కూడా నోచుకోకుండా తృణీకరించబడింది. చెల్లులైన రాహేలు చేత ద్వేషింపబడి నిందించబడింది. యాకోబు ఆమెను ఎంతగా తృణీకరించాడంటే, ఏశావు తనను చంపడానికి ఎదురు వస్తున్నాడని విని తన మందలను గుంపులుగా విడదీసి దాసీల గుంపులు ముందు వారి వెనుక లేయాని పెట్టి చివర తనతో పాటు రాహేలుని పెట్టుకున్నాడు. అంతగా లేయా భర్త యొక్క నిరాదరణ పొందింది. యాకోబు తన అన్న లేయాను చంపినా పర్వాలేదనే భావం ఈ విషయంలో మనకు కనబడుతుంది. కానీ లేయా మాత్రం యాకోబు వెళ్ళిపోదామన్నప్పుడు ఏమీ ఆలోచించకుండా తన భర్తతో బయలుదేరింది. రాహేలు గృహదేవతలను ఆసరాగా తెచ్చుకుంది. కానీ లేయా మాత్రం దేవునిపైన ఆధారపడి బయలుదేరింది. చివరి వరకు యాకోబుతోనే తన జీవితం గడిపి భాగ్యవంతురాలుగా చేయబడింది. లేయా మరణించి పితరులు పాతిపెట్టబడిన స్వాస్థ్యంలోనే పాతిపెట్టబడింది. రాహేలైతే గృహదేవతలను తెచ్చుకున్న కారణాన్ని బట్టి మార్గంలోనే చనిపోయి మార్గంలోనే పాతిపెట్టబడింది. పితరుల యొక్క స్వాస్థ్యంలోనికి చేరలేదు. కానీ లేయా మాత్రం చివరి వరకు యాకోబుతో తన జీవితం అంతా గడిపి పితరులు పాతిపెట్టబడిన స్వాస్థ్యంలో, అనగా అబ్రహాము, శారా, ఇస్సాకు, రిబ్కాలు పాతిపెట్టబడిన పితరుల స్వాస్థ్యంలోనే తను కూడా పాతిపెట్టబడింది. తన జీవితంలో సుఖ సంతోషాలు లేకపోయినా దేవుని మీదనే ఆధారపడి తన బ్రతుకు కొనసాగించింది. అందం లేకపోయినా, జబ్బు కళ్ళు కలిగిన, దొంగ పెళ్లికి బలైన, భర్త ప్రేమను ఆదరణను పొందకపోయినా తన బ్రతుకు మాత్రం మాదిరికరంగానే చేసుకుంది.
అందుకే యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడింది. యేసుక్రీస్తు వంశము యూదా గోత్రం నుండి వచ్చింది కనుక ఆ రకంగా యేసుక్రీస్తు వంశంలో చేర్చబడినట్లుగా మనం చూడగలం. పితరుల యొద్దకు చేరింది, భాగ్యవంతురాలిగా మారింది. లేయా జీవితం మనకందరికీ ఆదర్శంగా ఉంది కదూ. Thank you for watching friends. ఇంతవరకు మీరు విన్నందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.